Hi friends, welcome back to my YouTube channel. అందరూ బాగున్నారండి? ఈరోజు నేను ఒక వంకాయ దోశ చూపిస్తున్నానండి. మా ఊరు సైడ్ చేస్తారు. నేను దీనికి ముందు ఒక వీడియో వేసాను, ఒక పిండి చూపించాను కదా, దాంట్లో ఆ పాలక్ దోశ, క్యాబేజ్ దోశ వేస్తారు కదా, ఆ పిండితో ఇప్పుడు నేను వంకాయ దోశ చేస్తున్నానండి. ఇది చాలా ఫేమస్ అండి మా ఊర్లో. మా ఊర్లో పెద్ద వంకాయ దొరుకుతుంది. తను ఇట్లా సైజుగా కట్ చేసుకుని పిండిలో లోపల పెట్టి దానిపైన తవా పైన వేయాలండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఫేమస్ కూడా ఇది మా ఊర్లో. ఇప్పుడు రండి చూపిస్తాను ఎట్లా వేస్తామని. ఇట్లా ఒక స్లైస్ని తీసుకొని దాని లోపల పెట్టి తవ పైన పెట్టుకుంటా రావాలండి. మనం దోశ ఎట్లా రౌండ్గా వేస్తాం చూడండి, అట్లనే ఆ షేపులో రౌండ్గా రావాలి. ఇది ఒకటొకటే పీస్ తీసుకోవాలి, ఇట్లా పెట్టుకుంటా రావాలి. ఇది రౌండ్ షేపులో వేస్తా రావాలి, పెడతా రావాలి రౌండ్ షేపులో. ఇప్పుడు మీ ఊర్లో దొరుకుతుంది కదా చిన్న వంకాయ, ఇది మా ఊర్లో దొరికేది పెద్ద వంకాయ. మీ ఊర్లో చిన్న వంకాయ దొరుకుతుంది, అది కూడా వాడచ్చు స్లైస్ చేసుకొని. ఇప్పుడు చూడండి అయిపోయింది, రౌండ్ షేపులో పెట్టాను. ఇప్పుడు దీనిపైన కొంచెము నెయ్యి వేయాలి. ఆయిల్ అయినా నెయ్యి అయినా ఏదైనా వేసుకోవచ్చు. నెయ్యి వేస్తే బాగా టేస్ట్ ఉంటుంది అండ్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ దాన్ని బాయిల్ చేయాలి. ఇప్పుడు ఒక సైడ్ బాయిల్ అయిపోయింది, మళ్ళీ దాన్ని తిప్పాలి. రెండు సైడు చాలా బాయిల్ అవ్వాలి. ఇది ఈ వంకాయ అంటే చ కొంతమందికి చాలా ఇష్టం ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఇది చాలా ఇష్టపడతారు. ఇది మా ఇంట్లో మా వారికి వంకాయ అంటే చాలా ఇష్టము. ఎప్పుడు చేస్తూనే ఉంటాను నేను. ఇది అంత మంచిగా ఉంటుంది. దీంట్లో మీరు చట్నీ చేసుకొని తినొచ్చు, లేకపోతే వెన్న ఉంటుంది కదా, దానిపైన వెన్న వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. కొందరు కొందరు అట్లనే తింటారు, ఎందుకంటే ఉప్పు కారం అన్నీ బాగుంటుంది కదా, అట్లనే తింటారు కొందరు. ఇప్పుడు చూడండి ఒక దోశ రెడీ అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది చూడండి. చాలామందికి నచ్చుతుంది ఈ దోశ. మీరు కూడా మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసుకొని చూడండి. అట్లనే తినొచ్చు, లేకపోతే కట్ చేసుకొని ఫోర్ పీసెస్ చేసుకొని అట్లా కూడా తినొచ్చు. కొత్త డిష్ అండి ఇది. ఇప్పుడు ఇంకొక దోశ వేసి చూపిస్తాను చూడండి. కష్టమేం లేదండి, ఈజీగానే ఉంది. వంకాయని స్లైస్ చేసుకుంటా కట్ చేసుకోవాలి. దాన్ని పిండితో, పిండియే మెయిన్. పిండి పెట్టుకుంటే మీరు ఎన్ని రకాల దోశలు చేయొచ్చు, ఒక ఐదు ఆరు రకాల దోశలు చేయొచ్చు. ఒక్కసారి పిండి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ ఫోర్ డేస్ ఏమీ కాదు. దాంట్లో ఎన్ని రకాల దోశలు చేయొచ్చు. దాంట్లో ఈ వంకాయ కూడా ఒకటి. వంకాయ దోశ అంటే కొందరికి ఆ వంకాయ దోశనా అది ఎట్లా చేస్తారు, ఎట్లా ఉంటుంది అని అనిపిస్తుంది. కానీ ఇది ఒక్కసారి మీరు తిని చూడండి, అంత ఒక్కసారి తిని చూసి చాలా నచ్చుతుంది, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం మీరు వంకాయలు కూరలు అది ఇది చేస్తారు, మేము దోశ చేస్తాము, మేము కూడా కూర చేస్తాము. కానీ ఇది మా ఊర్లో ఈ దోశ చాలా ఫేమస్, చాలామందికి నచ్చుతుంది. మేము నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా చేసేదాన్ని. మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు చాలా ఇష్టపడి తినేవాళ్ళు. నేను చేసినప్పుడు అన్నీ వాళ్ళకి ఇచ్చేదాన్ని. ఇట్లా పెట్టుకుంటా రావాలి. ఇప్పుడు చూడండి ఈ దోశ కూడా రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి, కష్టమేం లేదు. ఈ వీడియో నచ్చితే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి నాకు. నేను మళ్ళీ మళ్ళీ కొత్త వీడియోలు తీసుకొని మళ్ళీ వస్తాను. Bye friends.